నాకు నేను వెనకేసాను. ఎవరన్నా కూర్చుంటే కటింగ్ చేసుకోవాలంటే గణేష్ కటింగ్.
తర్వాత మిషన్ సైడ్ నిలబెట్టి అటు సైడ్.
చెప్పండి, నేను నేర్చుకుంటా.
నమస్కారం. ఈ రోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లో పదిహేనవ డివిజన్ లో మన రవి గారు అలాగే రేణుక గారి ఆధ్వర్యంలో సుమారు ఒక వంద మంది మహిళలకు ఈ రోజు కుట్టు మిషన్ నేర్పించడం, అంటే ఒక మంచి ట్రైనర్ని పెట్టి నేర్పించడం జరుగుతుంది. సో ఏంటంటే మహిళలు వాళ్లకు సొంతంగా ఉపాధి కల్పించాలి అనే ఉద్దేశంతో ఇలాంటి మంచి కార్యక్రమం స్టార్ట్ చేసిన మా రమణకి నిజంగా ధన్యవాదాలు చెప్పాలి. మహిళలు కూడా టైం వేస్ట్ చేయకుండా వాళ్ళు కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిర్రు. సో ముందుగా మహిళలందరికీ ఆల్ the best.
డివిజన్కి సంబంధించిన పదిహేను కాలనీల ఉన్నటువంటి మహిళలందరికీ ఏదో ఒక ఉపాధి కార్యక్రమాన్ని చేపట్టాలనే ఒక ఉద్దేశంతో, వాళ్ళు స్వయం ఉపాధి పొందడం కాకుండా స్వయం సమృద్ధి కోసము మేము మా వంతుగా సహాయం చేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు మహిళా లోకలందరికీ మహిళలందరికీ ఈ ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. యాక్చువల్గా ఈ కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమం మార్చి ఐదు మహిళా దినోత్సవం రోజే ప్రారంభించేది ఉండే, కొన్ని అనివార్య కారణాల వల్ల మేము ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేకపోయాము. మేమందరికీ మనవి చేసేది ఒకటే, ఈ డివిజన్లో ఉన్న మహిళా లోక మహిళలందరూ ఈ యొక్క శిక్షణా కార్యక్రమాన్ని ఉపయోగించుకోండి, లబ్ధి పొందండి, మీరు సొంతగా స్వయం సమృద్ధి సమృద్ధి పొందండి. అలాగే.
ఇక్కడ విచ్చేసినటువంటి మహిళలందరికీ చాలా thanks.
ఎందుకంటే ఈ కార్యక్రమం ఇలా చేద్దాం అనుకున్నాము, కానీ మీ ఇంట్రెస్ట్ అనేది చూస్తే మాకు చాలా ఇంకా ఎంకరేజ్మెంట్గా అనిపిస్తుంది. ఇంకా ఈ తర్వాత ఇంకా ఎన్నో చేయొచ్చు అనేసి ఒక మాకు పాజిటివ్ థింగ్ వచ్చిందనమాట. సో ఇలా మీరు ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున ఈ మహిళలందరూ వచ్చి మేము ఇందులో ఇంట్రెస్ట్ ఉంది, మేము పాల్గొంటాము, మేము నేర్చుకుంటాము, సంథింగ్ మేము చేస్తాము అని చెప్పడానికి ముఖ్యంగా ఫస్ట్ మా డివిజన్లో ఉన్న అన్నగారులకి, వారి తల్లిదండ్రులకి, వారి అత్తమామలకి ధన్యవాదాలు చెప్తాను. ఎందుకంటే వాళ్ళ ప్రోత్సాహం లేనిది మీరు ఇక్కడ వరకు రాలేదు. కాబట్టి ఫస్ట్ ఆ క్రెడిట్ గోస్ టు మా అన్నలు. మా అన్నలందరికీ చాలా thanks. So ఏంటంటే దీనివల్ల మీరు ఇది ఈ ఉచిత శిక్షణ, ఉచిత టైలరింగ్ శిక్షణ నుంచి నేర్చుకొని మీరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్, ఒకరికి మీరు సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా ఉపయోగపడుతుంది అనేసి మా ఆశ అన్నమాట. కాబట్టి మీరు మంచిగా మనసు పెట్టి నేర్చుకొని మంచిగా మీరు మీ కాలుపై నించొని మా అన్నలకు కూడా మీరు కొంచెం ఎంతో కొంత ఆర్థికంగా సహాయం చేస్తూ, ఆ ఏంటంటే ఇప్పుడు మన శారీ ఒకటి ఫోర్ ఫైవ్ హండ్రెడ్ అయితే మన బ్లౌజ్ స్టిచ్చింగే ఫైవ్ సిక్స్ హండ్రెడ్, దానిపైన మగ్గం వర్క్ అని ఇది అది చాలా కాస్ట్లీ అయిపోతుంది. శారీ కంటే బ్లౌజ్ ఎక్కువ కాస్ట్లీ అయిపోతుంది.